Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
నండూరి కృష్ణమాచారిని నేను అసలు ఎప్పుడు కలుసుకున్నానో సరిగ్గా చెప్పలేను. ఇది మాత్రం తెలుసు, మా మొదటి చూపులోనే మా హృదయాలు ఏకమయ్యాయి. అతనంత మంచివాడు. అతను నూటికి నూరు పాళ్ళు గాంధీ శిష్యుడు. ఎంతటి భౌతికమైన కష్టాలనైనా ఓర్చుకోగలడు. ఇక మానసికమైన కష్టాలు రానేరావు అతని చెంతకు. అతనికి ఎటువంటి వాంఛ లేదు కాబట్టి విసుగు విరామం లేకుండా ఎంత పనైనా చేస్తాడు. తన కోసం కాదు, ఇతరుల కోసం. శాశ్వత బ్రహ్మచారి. అతని జీవితంలో ఎక్కువ భాగం పరుల సేవలోనే గడిచిపోయింది. అప్పటికప్పుడే రెండుసార్లు కాబోలు జైలుకు వెళ్ళాడు. మూడవసారి యాత్రకు సిద్ధంగా ఉన్నాడు. అసలు ఆ పనిమీదనే అనుకుంటాను బెజవాడ వచ్చాడు. అదో వీరగాథలా వింటూ ఉండేవాడను ఇదివరకు అతను ఉద్యమాల సందర్భంలో పడిన బాధను గురించిన వివరాలు. ఆత్మకూరి గోవిందాచార్యుల మేనల్లుడు అనుకుంటాను కృష్ణమాచారి. ఆయన అడుగుజాడల్లోనే నడిచి ఉద్యమానికి ఆయుపట్టుగా వర్తించాడు కొన్నాళ్లు. ఎక్కడ ఉద్యమం కాస్త బిగి సడలినట్టుగా చూస్తే అక్కడ అవతరించేవాడు కృష్ణమాచారి. కొంత ప్రత్యక్షంగానూ కొంత పరోక్షంగానూ ఎంతో చైతన్యం కలిగించాడు. కాని ఎన్నాళ్లు ఈ పాట్లు, ఎప్పటికైనా విశ్రాంతి అంటూ ఉండనక్కరలేదా అనుకునేవాణ్ణి నేను. ఒకసారి ఆ మాట అన్నాను కూడా అతనితో. ఎంత తాపత్రయం, ఎంతమంది లేరు పనిచేసేవారు, నీతోనే ఉన్నదా ఈ పోరాటమంతా? నీవు నాతోనే ఉండిపో, నేనడిగినప్పుడు పద్యాలు చదివి వినిపిస్తూ ఉండు, స్నేహితుడవు, నిన్ను పోషించగల శక్తి ఉన్నది నాకు దేవుని దయవల్ల, ఉండిపో ఇక్కడే అన్నాను. కృష్ణమాచారి చిరునవ్వు నవ్వి ఊరుకున్నాడు. మరునాడో ఆ మూడవనాడో చదువుతున్న పుస్తకం చదువుతూనే అలా వీధిలోకి వెళ్ళినట్టు వెళ్ళి చక్కా వెళ్ళిపోయాడు. అతను ఏ భీమడోలు వద్దనో ఎక్కడో అరెస్ట్ అయినాడని, పోలీసులు అతన్ని రాజమండ్రి జైలుకు తీసుకుపోయారని విన్నాను. అతని కోసం చాలా బాధపడ్డాను. ఇంత త్యాగం అవసరమా అనిపించింది అనేకసార్లు. కాని ఇది ఎవరికి వారే నిర్ణయించుకోవాలి అని తెలుసుకున్నాను తర్వాత తర్వాత. ప్రముఖులందరూ ఒకరి తర్వాత ఒకరు జైలులో ప్రవేశించారు. ఒక ఊరు పేరు లేని సాధారణ వాలంటీర్లు వేలాది వేలు స్త్రీ పురుషులు ఎందరు కుమిలిపోతున్నారో సి క్లాస్ అనుభవిస్తూ వీరు పడుతున్న కష్టాలను గురించి వింటున్న కొలది ఏమాత్రమూ మనశ్శాంతి లేకుండా పోయేది. వీరు పడుతున్న కష్టాలను గురించి వింటున్న కొలది ఏమాత్రమూ మనశ్శాంతి లేకుండా పోయేది. అప్పుడు నాకు కబురొచ్చింది. మాన్యులైన ఒకానొక ఉద్యమ నాయకులు కబురు పంపారు.
అతను ప్రత్యక్షంగా ఈ ఉద్యమంలో పాల్గొనరాదని తెలుసుకుని పరోక్షంగా మాకు ఈ పని చేసి పెడుతూ ఉండాలి అని ఆ నిర్దేశం. వారిపై ఉండే భక్తి గౌరవాల వల్ల నేను పరోక్షంగానే వారు చెప్పినట్లు కొంత సాయపడసాగాను. కాని మనస్సులో మాత్రం బాధగానే ఉన్నది. చేతనైతే ఉద్యమంలో ఉరికి అందరిలాగా జైలుకు వెళ్ళాలి. భౌతికమైన ఆ బాధ అంతా అనుభవించాలి. అంతేగాని ఈ ముసుగు ఏమిటి అనుకున్నాను. అప్పుడు ఈ విషయాల్లో మిక్కిలి అనుభవం గల ఒక స్నేహితుడు నాకు నచ్చచెప్పారు. నీవు కూడా వెళ్ళిపోతే ఎలాగా? నీకు నియమించిన పని చాలా ముఖ్యమైనది. జైలుకు వెళ్ళడం కంటే ఉద్యమం నిర్విఘ్నంగా కొనసాగడానికి కావలసిన పథకం నీవు పాటిస్తున్నది. నీ వంటి వారు మాకింకా కావాలి అన్నారు. ఆ ఊళ్ళో పోలీసుల్లో పెద్ద ఉద్యోగస్తులందరూ నన్ను ఎరుగుదురు. సబ్ కలెక్టరు, మున్సిఫు కూడా నాకు స్నేహితులే. ఒకనాడు నేను పనిమీద గుంటూరు వెళ్ళి తిరిగి వస్తుండగా ప్లాట్ఫామ్ నుంచి జట్కా బండి దాకా నాతో కూడా నడిచి వచ్చాడు సర్కిల్ ఇన్స్పెక్టర్. ఆ మాట ఈ మాట మాట్లాడుతూ ఏదో యథాలాపంగా అంటున్నట్టు, ఏం అనుకోవద్దు, మీరంటే మాకందరికీ చాలా అభిమానం. మీ ఒంటి మీద ఈగ వాలితే భరింపలేము. కానీ కాస్త జాగ్రత్తగా ఉండండి, రోజులు మంచివి కావు అని నా చెవిలో చెప్పి, టెన్నిస్కి రావటం మానేశారేమీ, చాలా రోజులైంది మీతో ఆడి అని బిగ్గరగా అంటూ చక్కా వెళ్ళిపోయాడు సైకిలెక్కి. ఇంటికి వెళ్ళాక మిత్రులను కలుసుకొని సంప్రదించాను. అతను ఊరికే హెచ్చరించి ఉండవచ్చును, లేకపోతే ఒకవేళ మీరే బయటపడతారేమో అని కూడా అని ఉండవచ్చు. ఎందుకైనా కొంతకాలం మీరు దూరంగా ఉండడమే మంచిది అన్నారు. ఆ రాత్రి తల్లాప్రగడ నరసింహశర్మ మా ఇంటికి వచ్చారు. ఎలా తెలిసిందో ఈ సంగతంతా ఆయనకు తెలిసింది. ఆయన, ఇప్పట్లో నీవు ఏ సంబంధం లేకుండా ఉంటేనే తర్వాత మాకు ఎక్కువ సాయపడవచ్చు అన్నారు. నరసింహశర్మ అంటే నాకు ఎంతో భక్తి గౌరవమును. అది ఒకనాటిది కాదు. నా 11వ ఏటి నుంచి నేను ఆయన ఆదర్శాలను ప్రశంసించేవాడను. మా కుటుంబంలో గాంధీగారి తత్వాన్ని నిజంగా అమలులో పెట్టిన వారిలో మొదటి వ్యక్తి ఆయన. తాను మనస్సాక్షిగా సరి అని నమ్మిన పని ఎంత కష్టమైన పనైనా చేయగల సమర్థుడు ఆయన. మా అందరిలోనూ మొట్టమొదటిసారిగా మాలలను తన ఇంట్లోకి ఆహ్వానించి వారి సహపంక్తిని భోంచేసిన ఖ్యాతి ఆయనదే. అందుచేతే ఆయన, ఆయన భార్య, మా వదినె విశ్వసుందరమ్మ మాకు ఎంతో ఆదర్శప్రాయంగా ఉండేవారు.
నేను అడయార్ చదువు పూర్తి చేసుకుని విజయనగరం వెళ్తూ రాజమహేంద్రవరంలో ఆగి ఒక పూట శర్మగారి ఆశ్రమం ఆనందనికేతనంలో ఉండి మరీ వెళ్ళాను. ఆ రోజుల్లో విష్ణు, భీమయ్య అనే ఇద్దరు హరిజన బాలురు ఆ ఆశ్రమంలో ఉన్నారు. ఆ కుర్రవాళ్లను ఇద్దరినీ కన్నతల్లి కంటే ఎక్కువ ప్రేమతో చూచేది మా వదినే. విష్ణు ఇప్పుడు ఢిల్లీలో హరిజన కాలనీలో ఉద్యోగిగా ఉన్నాడు. భీమయ్య మరేదో ఉద్యోగంలో తన వారి సంఘక్షేమానికి తోడ్పడుతున్నాడు. నరసింహ శర్మ ఉద్యమ విషయమయ్యే ఆ రాత్రి బెజవాడ వచ్చారు, నాతో చెప్పలేదు కాని. మరునాడు వేకువనే కాంగ్రెస్ భవనంపై జరిగిన వాలంటీర్ల దాడికి వారి రాకకు సంబంధం ఉండి ఉండాలి. కాసేపు నాతో ఈ మాట ఆ మాట మాట్లాడి, రేపో మాపో నేను జైలుకు వెళ్ళక తప్పదు, తరువాత మీ వదిన వంతు, ఆమె బహుశా తెనాలిలో అరెస్ట్ అవుతుంది, నీవప్పుడు తెనాలి వెళ్ళి రిమాండ్లో ఉన్న ఆమెను చూచి రావాలి, నీకు మళ్ళీ కబురొస్తుంది అన్నాడు. రాత్రి 10ంటికి కాబోలు వెళ్ళిపోయారాయన. చేతిలో చిన్న ఖద్దరు సంచి, తాను చకచకా నడిచి వెళ్ళిపోయారు. ఆయన వెళ్ళిన కాసేపటికి చేతిలో ఒక చిన్న ట్రంక్ పెట్టె పట్టుకు ఒక ముసలావిడ, ఆమెతో 20 ఏళ్ల అబ్బాయి నా వద్దకు వచ్చారు. వారు క్షత్రియులు. భీమవరం దగ్గర వీరవాసరం నుంచి వచ్చామన్నారు. బాగా లోనికి వచ్చాక ఆమె సన్నని కంఠస్వరంతో చెప్పింది, వారిని శర్మగారు నా వద్దకు పంపారని. వారికి అప్పటికి కావలసిన సదుపాయాలు అమర్చి పడుకునేందుకు చోటు చూపాను. కాని రాత్రి చాలాసేపు నాకు కంటికి నిదురలేదు. ఆమెకు ఎంత లేదన్నా 70 ఏళ్లుంటాయి. ఆ అబ్బాయి ఆమె మనుమడు అనుకుంటాను. తన కొడుకులనందరినీ జైలుకు పంపిందామె. ఇప్పుడు మనుమని వంతు. ఆమె ఎలా ఓదార్చుకుంటోంది ఈ వేదన అనుకున్నాను. తెలతల వారుతుండగా వారిద్దరూ లేచి కాలకృత్యాలు తీర్చుకుని చిరునవ్వుతో నా వద్ద సెలవు తీసుకున్నారు. ఆమె ఎంతో బాధపడుతుందనుకున్నాను. అటువంటి బాధ ఏమీ కనిపించలేదు ముడతలు పడిన ఆమె ముఖంలో. కుడి చేతిలో పెట్టె పట్టుకుని ఎడమ చెయ్యి మనుమని భుజాన మోపి వెళ్ళిపోయిందామె తన మనుమనితో. అప్రయత్నంగానే నేను వారి వెనకాలే వెళ్ళాను కాస్త దూరంగా. వీధి మలుపు వద్ద వారు క్షణం ఆగారు. అతను కుడివైపు వెళ్ళిపోయాడు, కాంగ్రెస్ భవనం వైపు. ఆమె తిన్నగా పెట్టె మోసుకుని బస్టాండ్ వైపు వెళ్ళిపోయింది. మళ్ళా ఎప్పటికి కలుసుకుంటారో వారిద్దరూ అనుకున్నాను. అక్కడే నిలబడిపోయాను కాసేపు. ఇంకొక 5 నిమిషాల్లో పెద్ద గందరగోళం వినబడింది. మహాత్మా గాంధీకి జై అనే కేకలు, పోలీసుల అరుపులు, లాఠీ దెబ్బల ఫెళఫెళ.
తర్వాత తెలిసింది, భవనంపైన వాలంటీర్లు దాడి చేశారని, ఒక 40 మంది దెబ్బలు తిని అరెస్ట్ అయినారని. వారిలో ఒకడు రుద్రరాజు వారి అబ్బాయి వీరాంగన. అతని ముత్తవ తల్లిని ఇప్పటికీ భక్తితో జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాను. అనుకున్న ప్రకారం ఒక వారం రోజులకు కబురొచ్చింది. మా మేనత్త కూతురు, అనగా మల్లవరపు వెంకటకృష్ణారావు అక్కగారు విశ్వసుందరమ్మ అరెస్ట్ అయినట్టు. చిన్నప్పుడు మాతో కొన్నాళ్లున్నది మా వదినే మద్రాసులో. అప్పుడే చూచాం మేము ఆదర్శజీవికి ఉండవలసిన లక్షణాలు అన్నిటినీ ఆమెలో. తరువాత ఆమె తన భర్త తల్లాప్రగడ నరసింహశర్మ అనుసరిస్తున్న సిద్ధాంతాలను తనూ అనుసరించింది. అన్ని విధాలా అతనికి చేదోడు వాదోడై ఉంటూ నిజమైన సహధర్మచారిణిగా వర్తించేది. ఆవిడ ఆరోగ్యం మాత్రం ఏమంత బాగులేదు. అయినా జైలుకు వెళ్లడం మానలేదు. మా వదినను చూడగా కరగి నీరయింది నా మనస్సు. నిజంగా ఈ త్యాగం అవసరమా అనుకున్నాను నేను. ఇనుప ఊచల వెనక ఉన్న ఆమెను చూడగానే ఉద్యమంపైన కోపం కూడా వచ్చింది నాకు. ఆ కోపానికి అర్థం లేదు. కేవలం అశక్తత వలన కలిగిన కోపం అది. వదినా, ఎలా ఉన్నావు అంటూ ఇనుప ఊచల్లోంచి చేయి చాచి ఆమె చేయి పట్టుకున్నాను. ఆమె మాట్లాడకుండా తన మెడలో ఉన్న ఒంటిపేట బంగారపు గొలుసు, సన్నని పగడాల దండ తీసి నా చేతిలో ఉంచింది. చేతినున్న 2 జతల బంగారపు గాజులు తీసి నా చేతికిచ్చింది. మంచినీళ్లు తాగడానికి గ్లాస్ లేదు, తెచ్చిపెడతావా? ఒక అద్దము కూడా తీసుకురా అన్నది మెల్లిగా. నేను చప్పున బజారుకు వెళ్ళి చక్కని అద్దము, నాకు కనిపించిన గ్లాసుల్లో కల్లా మరీ అందమైన గాజు గ్లాసు కొనుక్కువచ్చాను. కాని ఇనుప ఊచల్లోంచి ఆమెకు అందించే తొందరలో ఆమె పొరపాటు వల్లనో నా పొరపాటు వల్లనో కాగితంలో చుట్టూ ఉన్న గాజు గ్లాసు పటుక్కున పగిలి 10 ముక్కలైంది. ఆమె చిరునవ్వు నవ్వింది. చూశావా, ఏ ఇత్తడి గ్లాసు తెస్తే సరిపోయేది, నాజూకు మనిషి నీవు, ఇలాగే అవుతూ ఉంటుంది అన్నది. ఆమె మాటల్లో ఎంతో అంతరార్థముంది. మళ్ళా బజారుకు వెళ్ళి ఇత్తడి గ్లాస్ తెస్తానన్నాను. ఇంకా ఏం వెళ్తావు, నేను వేరే తెప్పించుకుంటాన్లే, ఈ కాసేపు ఇక్కడే ఉండు అన్నది మా వదినే. ఇంతట్లోకి పోలీస్ జవాను వచ్చాడు, నా ఇంటర్వ్యూ వేళ దాటిందని సూచిస్తూ. నేను వచ్చివేస్తూ ఆమె కేసు చూశాను. ఆమె నా వైపు చూడ్డం లేదు. వంచిన తలతో భూమి వైపు చూస్తోంది, సీతమ్మవారిలాగా.
బెజవాడ తిరిగి వస్తూ త్రోవ పొడుగునా ఆమెను గురించి ఆలోచిస్తున్నాను. చిన్నప్పుడు ఆమె వద్దనే నేను, మా అక్కయ్య తెలుసుకున్నాం రాజా రామ్మోహన్ రాయ్ గురించి, ఈశ్వరచంద్ర విద్యాసాగర్ని గురించి, కందుకూరి వీరేశలింగం గారిని గురించి. పెరిగి పెద్దవాడనయ్యాక మహాత్ముని గురించి ఎన్నో విషయాలు తెలుసుకున్నాను నేను మా వదిన చెప్పగా. అప్పటికి 25 ఏళ్ల కిందటి మాటైనా నిన్నలా కనిపించింది ఆ మా మద్రాస్ స్నేహం.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.